Rajesh Mamidipalli, finger prints పెట్టవచ్చు. అదే బ్రదర్, అదే బయోమెట్రిక్ పెట్టాలంటే ఆధార్ సంఖ్య లింక్ చేయాలి. ఎవరు? మన Rajesh brother. Yes. Samuel Nallabolu, thank you, thank you. SK Rajak, yes. So అరే అవులే నువ్వు నన్ను పోనీ, ఓకే కరెక్ట్. రాజా రమేష్ వడ్ల అని పెట్టుకున్నాడు. ఓకే, వడ్ల కానీ గిట్ల కానీ ఈ వచ్చిన ఈ బ్రాహ్మణుడు అని తోక తలిగిస్తారు. అసలు బ్రాహ్మణుడు తప్ప ఎవడు పూజ చేయలేడు. కానీ ఇవాళ పద్మశాలి అనేటు శాలోడు శాలోడు అంటాడు. పద్మశాలి అంటే ఇవాళ ఏమంటుండు? పద్మ బ్రాహ్మణుడు అని తోక పెడుతున్నాడు. ఓకే, వడ్ల, కమ్మరి అండ్ అవసల అంటారు తెలంగాణలో, ఆంధ్రాలోనేమో కంసాలియా, గోల్డ్ స్మిత్ ఏమంటారు. ఓకే, సో అదే బంగారం చేస్తే ఆయన, ఇనుప పనిముట్లు చేస్తే ఆయన, అట్లనే నాగలి తయారు చేస్తే ఆయన. వడ్ల ఆయన carpenter, iron smith and gold smith. ఈ ముగ్గురికి కలిపి జంజం వేసుకునే కొన్ని కులాలు పెట్టి, కొన్ని కులాలు జంజం వేసుకోవచ్చు అని పెట్టిండు. అందులో వైశ్యులు వేసుకోవచ్చు, ఈ పద్మశాలీలు వేసుకోవచ్చు, ఈ విశ్వ బ్రాహ్మణులు అంటే ఇంతకు చెప్పిన మూడు కులాలు వీళ్ళు వేసుకోవచ్చు. వీళ్ళకి కూడా తోక బ్రాహ్మణుడు పెట్టిండు అన్నట్టు. ఇంకా వైశ్య బ్రాహ్మణులను పెడతాడు కావచ్చు. సో ఈ అంటే మీరు కూడా బ్రాహ్మణులే అని చెప్పి ఇక రేపు ముదిరాజు బ్రాహ్మణులను పెడతాడు తోక, మున్నూరు కాపు బ్రాహ్మణులను పెడతాడు. వానికి ఓడోడు ఓటేస్తారో వాళ్ళకి తోక బ్రాహ్మణుడు పెడతాడు. అంటే వాడు బ్రాహ్మణుడు కాడు. మళ్ళా వీడు ఈ పద్మశాలి వాడు కూడా మళ్ళీ బ్రాహ్మణ్ కాలు మొక్కాల్సిందే. వాడు గుళ్ళె పూజారి వాడు బ్రాహ్మణుడు తప్ప వేరే వాడు కానియాడు, మఠాధిపతి వాడు తప్ప ఇంకోటి కాడు. సో అట్లా. సో ఇట్లా ఈయన వడ్ల ఆయన ఉన్నాడు. ఈయన పేరు రాజా రమేష్ వడ్ల అని ఉన్నది. ఓకే రా నాయన, నువ్వు విశ్వబ్రాహ్మణుడు అని ఆ బ్రాహ్మణ్ణి సంకనాకుతున్నావో, మోడీ గాడు మీ కులమని నువ్వు భ్రమపడుతున్నావో నాకు తెలియదు కానీ, లేకపోతే విశ్వబ్రాహ్మణులకి ఏదో పథకం పెట్టిండు కేంద్రంలో, దానికి ఈయన సంకనాకుతున్నావు నాకు తెలియదు కానీ, సరే ఏది ఏమైనా నేనైతే నాకు ఒక రూపాయి ఇవ్వండి అని తెలంగాణ ప్రభుత్వాన్ని కానీ భారత ప్రభుత్వాన్ని అడుగుతలే. ఓకే, నన్ను ఇబ్బంది వ్యక్తిగతంగా నన్ను ఇబ్బంది పెట్టింది అయినా తీసుకుంటున్నా భరిస్తున్నా కానీ నాకు ఒక పదవో పైసలో ఎవరిని ఒక వ్యక్తిని ఒక ప్రభుత్వాన్ని కానీ ఒక వ్యక్తిని కానీ నేను ఇప్పటివరకు అడుగుతలేను, అడగను. ఓకే, నా టైం కేటాయించి నేను ప్రజల తరఫున వాయిస్ ఇస్తే, నేను ఒక ప్రజా సమస్య గురించి మాట్లాడితే అది నువ్వు ఆ ప్రజా సమస్యకు సమాధానం చెప్పాలి కానీ నన్ను వ్యక్తిగతంగా తిట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? నా వ్యక్తిగత జీవితంలో అయినా లేకపోతే ప్రజా జీవితంలో అయినా నన్ను తిడితే నీకు what is the use? అంటే you don't want to answer my questions. నేను అడిగిన ప్రశ్నలకి నీ దగ్గర సమాధానం లేదని అర్థమే కదా. నన్ను ఎందుకు తిడుతున్నావు? ఈ చర్చ నా గురించి కాదు కదా. Raj Boda అనేటోడు ఈ యొక్క ఏది వాని వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడతలేం కదా.
This is about, నేను మాట్లాడుతుంది ప్రజా సమస్యల గురించి, ఎన్నికల ప్రక్రియ గురించి, లేకపోతే ఇంకో యొక్క ఉద్యోగాల గురించి, లేకపోతే ఇంకోటి గురించి. ప్రజలందరికీ ఏ వ్యక్తి యొక్క వ్యక్తిగత జీవితం మాట్లాడతలే. మోడీ ఆయన పిల్లాన్ని ఎందుకు వదిలేసి మాట్లాడితే తిట్టున్నాను, ఓకే. లేకపోతే వ్యక్తిగత ఎవరైనా వేరే వాళ్ళ వ్యక్తిగత జీవితాలు మాట్లాడతలేం కదా మనం ఇక్కడ. ప్రజలందరికీ యొక్క నువ్వు ఏం చెప్పి ఓట్లు అధికారంలోకి వచ్చినావు, అవి ఎందుకు చేస్తలేవు, ఎన్నికల ప్రక్రియను ఎందుకు దెబ్బ పెడుతున్నావు, నువ్వు ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చినావు, ప్రజా సమస్యల గురించి అడుగుతున్నా. వాటిని కరెక్ట్ చేస్తే, వాటిని సర్దిద్దితే ప్రజలకు కదా మంచి జరుగుతుంది, నాకు కాదు కదా అన్నప్పుడు నన్ను ఎందుకు తిడుతున్నావు? నేను చెప్పింది తప్పు అనుకో అన్నా, లేకపోతే అన్నా నీకు అనబుద్ధి కాకపోతే బోడిగాడో ఏదో అంటున్నావు కదా. సో ఆ బోడిగా మా మోడీ అసలు ఎక్కడ తప్పు చేయలేదు, రాహుల్ గాంధీ చెప్పిన డేటా తప్పు, అది ఎన్నికల కమిషన్ ఇవ్వలేదు అని నీ దగ్గర ఆధారం ఉంటే తీసుకురా. ఉల్టా రాహుల్ గాంధీని తిట్టడం కాదు, talk with data and facts. ప్రజలు నిర్ణయిస్తారు, నేను చెప్పింది రైటా నువ్వు చెప్పింది రైటా అని ప్రజలు నిర్ణయిస్తారు. అంతేగాని టాక్ అబౌట్ పబ్లిక్ ఇష్యూస్. గతంలో అసెంబ్లీలో చర్చలు జరిగినా, పార్లమెంట్లో చర్చలు జరిగినా, ఏదైనా జరిగితే ఒక ప్రతిపక్షమో ఒక సామాన్యుడో వేరే పార్టీ వాడో అడిగితే, ఒక మీనింగ్ఫుల్ క్వశ్చన్ అడిగితే ఒక ప్రజాస్వామిక పద్ధతిలో సమాధానం చెప్పిన గతమున్న ప్రభుత్వాలు, ఇంక్లూడింగ్ వాజ్పేయి గారు. నేను వాజ్పేయి గారిని ఏనాడు ఒక్క మాట పల్లెత్తు మాట నెగిటివ్ మాట్లాడలే. ఆయన హిందుత్వ ఐడియాలజీ ఉందా, ప్రజలకు మంచి చేసిందా లేదా, అది డిఫరెంట్, అది ప్రజలు నిర్ణయిస్తారు. కానీ ఒక ప్రజాస్వామిక పద్ధతిలో మాటలు సంభాషణ జరిగింది, ఒక ప్రజా సమస్యల మీద సంభాషణ జరిగింది, వాళ్ళు చెప్పాల్సిన సమాధానం చెప్పారు, అది ప్రజలు కన్విన్స్ అయినరా, వాళ్ళు అబద్ధం చెప్తుర్రా, దాన్ని కొంచెం వక్రీకరించి చెప్తుర్రా, అది ప్రజలు నిర్ణయిస్తారు, దానికి తగ్గట్టుగా ఓటేస్తారు. కానీ ఇట్లా వ్యక్తిగతంగా తిట్టుకోలేదే. వాజ్పేయి గారు నెహ్రూ గారు తిట్టుకున్నారా? వాజ్పేయి గారు ఇందిరాగాంధీ గారు తిట్టుకున్నారా? కనబడితే నమస్తే పెట్టుకున్నారు వాళ్ళు. పార్లమెంట్లో కానీ ఎక్కడైతే కొట్లాడాలనో అక్కడ మాత్రమే ప్రజా సమస్యల్ని, వాళ్ళ అభిప్రాయాల్ని ఒక వాళ్ళ యొక్క ఇది ప్రజాస్వామిక పద్ధతిలో చెప్పి ఇష్యూ మీద కొట్లాడారు తప్ప వ్యక్తిగతంగా కొట్లాడలే వాళ్ళు. ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ మీద సిబిఐ ఈడీ ప్రయోగించలే, వాళ్ళని లేకుండా చేయలే, వాళ్ళని వ్యక్తిగతంగా విమర్శించలే. ఇవాళ మోడీ, ఇవాళ బీజేపీ వాళ్ళు అందరు కదే చేస్తున్నారు. ఇక వాళ్ళ అంధభక్తులు, వాళ్ళ ఉచ్చపెండ తాగే బ్యాచ్. అది కాదు కదా రాజకీయ యొక్క ప్రజాసేవ అంటే. నువ్వు నాయకుడి కాదు. నాయకుడు దేనికి కావాలి? ఒక ఉద్యమానికి కావాలి, ఒక మందకు కావాలి. గొర్రెలన్నీ ఒకటే దారిలో పోతుంటే ఆ గొర్రెల్ని సరైన దారిలో తీసుకోవాలంటే దానికి ఒక మందకు నాయకుడు కావాలి, ఒక ఉద్యమానికి నాయకుడు కావాలి. కానీ ఇక్కడ మనం ఏం చేస్తలేము. ప్రజల సమస్యలకి వాళ్ళ తీర్చడానికి ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రజల తరఫున వాళ్ళకు ప్రజా ప్రతినిధులను పంపిస్తున్నాం. We are sending. నువ్వు చూడండి, the representative act అని ఉంటుంది, ప్రజాప్రతినిధుల చట్టం అని ఉంటుంది. సో కాబట్టి we are send, నేను అందరం పోలేం కదా, మాకు పనులు ఉంటాయి కదా.
మాకంత అన్ని విషయాల మీద అంత పరిజ్ఞానం ఉండదు కదా. కాబట్టి మాకు నమ్మకమైన వ్యక్తి మా తరపున ఆడ పోయి మా కోసం కొట్లాడతాడని వానికి జీతం ఇచ్చి ఒక జీతగాన్ని పెట్టుకున్నాం, ప్రజాప్రతినిధి. ఈ జీతగాడు మంచిగా మేము అనుకున్నట్టు పని చేయకపోతే ఈ 5 ఏళ్ల తర్వాత ఇంకో జీతగాన్ని పెట్టుకుంటాం. వాడు ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులే ఉంటారు. రాజరిక వ్యవస్థలో మాత్రమే, నియంతృత్వ వ్యవస్థలో మాత్రమే ఈ యొక్క రాజులు ఉంటారు, నియంతలు ఉంటారు. ప్రజాస్వామ్యంలో నాయకులు ఉండరు, ఉద్యమాలకు నాయకులు ఉంటారు, గొర్రెల మందకు నాయకులు ఉంటారు, వాటిని ముందుకు తీసుకోవడానికి, ఉద్యమాలను ముందుకు తీసుకోవడానికి నాయకులు ఉంటారు. ప్రజాస్వామ్యంలో ఉండేది ప్రజల మీద ప్రేమ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు మాత్రమే ఉంటారు. కాబట్టి నాకు సమాధానం చెప్పకరా అయ్యా, నన్ను తిట్టకు. నేను అడిగిన ప్రశ్నలకి భారత ప్రజలకు సమాధానం చెప్పు నువ్వు మొగాడు అయితే. లేకపోతే ఏది జోలా లేకే చల్పడు. నువ్వే చెప్పినావు కదా, మేము చెప్తలేం కదా. నేను సర్వసంగ పరిత్యాగిని, my Kabhi B జోలా లేకే చల్ పడతాం. జోలా లేకే చల్ పడతా అన్నోడికి ఇవన్నీ ఎందుకురా బాధ్యతలు? నీవు పెళ్ళాన్ని మూడు నెలల పెళ్లిలోనే నువ్వు పెళ్ళాన్ని వదిలేసి అన్ని వదిలేసి పీకినోడికి మళ్ళీ నీకు నీకు ఏం తెలుసు? నీకు కష్టం తెలుసా? ఒక ధరల గ్రాసరీ ధరలు ఎంత ఉంటాయి తెలుసా? నువ్వు ఎప్పుడైనా వంట చేసినావా? ఒక పిల్లలు పెంచినావా? ఎప్పుడైనా డైపర్ కొన్నావా? నీకు ఏం తెలుసు ప్రజా సమస్యల గురించి? ఒక నీ గాడిలో పెట్రోల్ పోయించుకున్నావా? ఏం తెలుసు నీకు ప్రజా సమస్యలు? నువ్వు వచ్చేసి మా ప్రజా సమస్యలు తీరుస్తా నేను చౌకీదారుగా ఉంటా అంటే ఎడ్డి ప్రజల్ని మోసం చేస్తే ఎంతవరకు కరెక్ట్? నీకు నోరు ఉంది కాబట్టి నువ్వు ఏ మోసం చేస్తా అంటే ఎంతవరకు కరెక్ట్ అది? జోలా లేకే చెల్పడతానో చెల్పడవు భయ్. ఆలోచన జరుగుతారు. తెలంగాణ శ్యామ్ పగిడిపల్లి. బండి సంజయ్కు కరీంనగర్లో ప్రచారం చేయడానికి వచ్చిన ఉత్తరప్రదేశ్ వ్యక్తులు ఓట్లేసే సమయానికి ఎక్కడున్నారో లెక్కలు బయటకు తీయాలి. Correct brother. Mostly north, ఇప్పుడు ఎక్కడ మన వెస్ట్ బెంగాల్లో వీడికి మీటింగ్కి ప్రజలు రాలే. వీడు రవీంద్రనాథ్ ఠాగూర్ వేషం వేసుకుని పోయినా జనాలు రాలే. ఏం చేసిర్రు? స్పెషల్ ట్రైన్లు పెట్టి గుజరాత్ అహ్మదాబాద్ నుంచి యూపీ నుంచి గుజరాత్ నుంచి అక్కడి నుంచి బీజేపీ కార్యకర్తలను తరలించి, అది కూడా ఓపెన్ బహిరంగ సభ పెడితే తెలిసిపోతుంది ఎక్కువ మంది రాలేరని ఒక 5,000 మంది పట్టేటువంటి ఆ స్టేడియంలో బహిరంగ సభ పెట్టి ఇక మాకు ఇక వెస్ట్ బెంగాల్లో కూడా మాకు ఫుల్ మెజారిటీ ఉందని ప్రచారం చేసుకొని గెలవాలని ప్రయత్నం చేశారు. ఎందుకంటే స్టేడియంలో 5,000 10,000 పడతారు. ఇప్పుడు బహిరంగ సభ అనుకో లక్షల మంది పడతారు. లక్షల మందికి వాడు తరలించలేడు కదా అన్ని ఖర్చు పెట్టి. సో అందుకని 5,000 మందిని అట్లా తీసుకొని వచ్చి స్టేడియంలో పెట్టేసి, ఇక చూసినావా మాది ఇంత పెద్దగా ఉంది, మా వెస్ట్ బెంగాల్లో కూడా బీజేపీకి ఇంత పెద్దగా ఉంది అని అబద్ధం చెప్పడం వెరీ అన్ఫార్చునేట్. మోసం మోసం మోసం.